Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరిసీతరామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల పరిధిలో ఉన్నటువంటి భీముడుపకలి, సేనిపాకలి, గోండోలు, వీరభద్రాపురం, కొనలోవ ప్రతి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో MLA మిరియాల సిరిషాదేవి పాల్గొని కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు. ప్రజల పట్ల కష్టాలను తెలుసుకుని తక్షణమే చర్యలు తీసుకున్నారు. గ్రామ అభివృద్ధికి సేవ చేయాల్సిన పనులన్నీ చేస్తానని గ్రామ ప్రజలకి హామీ ఇచ్చారు.
మీరందరూ ఆశీర్వదించాలి. పింఛన్ వస్తుందా మీకు? ఎక్కడ మీ ఇల్లు?
మా ఇల్లు.
మేడం గారు, అలా నుంచోండి.
మేడం,
సరేమా?
తీసుకెళ్ళరు, వెళ్తారు. ఎదరకండి మేడం గారు.
ఇలా వచ్చేస్తుంది మేడం మొత్తం.
మేడం, మీరే స్కూల్ పిల్లలు నడక దారి లేదు.
నమస్తే అమ్మా. నమస్తే. పెన్షన్ వస్తుందా మీకు? పిల్లలు ఉన్నారా మీకు? ఎంతమంది పిల్లలు ఉన్నారు? పడినాయా తల్లికి వందనం? గ్యాస్ బండ్లు 3 తీసుకుంటున్నారా? సంవత్సరానికి 3 ఇస్తారు. అవి కూడా ఆ డబ్బులు మీరు తీసుకుంటే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. తర్వాత పట్టా ఏమైనా ఉందా మీ ఆయన గారికి కానీ మీ మామగారికి కానీ? అన్నదాత సుఖీభవ వస్తుంది, అది మీ పేర్లు మార్పించుకోండి. మార్లేదా? అదే ఎంఆర్ఓ మార్పించుకోండి.
మీ ఇంటి దగ్గర
ఇక్కడ మనం ఇచ్చే పథకాలన్నీ ఇక్కడ ఉన్నాయి. మీరు చదువుకున్నారా?
అద్దెకుంటున్నారండి, అద్దెకి పెడుతున్నారండి పిల్లలు. వాళ్ళు కూడా ఒక నెల రోజులు ఉంచుతున్నారు, తర్వాత ఇష్టమంటే ఉంటున్నారు, లేకపోతే అవునండి, ఇబ్బంది పడుతున్నారు మేడం.
ఇబ్బంది అయిపోతే ఉండొద్దు అంటారు. పిల్లలు కదా కొంచెం.
చిన్న పిల్లలండి. దూరం జరగండి అమ్మా, దూరం జరగండి. సైడ్ అమ్మా, ఊర్లో వాళ్ళు ఉంటే మిగతా దూరంగా జరగండి.
కొంత ఊర్లోకి వచ్చిందా, ఊర్లోకి అప్పచెప్పండి అమ్మా. కొండలు కొంచెం దూరంగా ఉండండి, మేము చెప్పుకోగలదా?
ప్రాబ్లం అమ్మా, ఊర్లో వాళ్ళు సమస్య చెప్తున్నారు, దూరంగా ఉండండి.
వెల్ఫేర్ గారు, వెల్ఫేర్.
అప్పుడు మా ముగ్గురు పిల్లలండి పెద్దవాళ్ళు అయిపోయారు కానీ అంగన్వాడి ఇప్పుడు లేదండి.
చెప్పారమ్మా ఆల్రెడీ రాసుకున్నారు.
నేను చెప్పినట్టు మీరు ఎవరు మాట్లాడద్దు, చెప్పినట్టు ఎవరు మాట్లాడద్దు, మీరు చెప్పినట్టు ఎవరు మాట్లాడద్దు. రాసుకుంటారు కానీ మేము చెప్పుకుంటాం. మా సమస్య మేము చెప్పుకోవాలి కదా, మీరు ఆలోచించండి అంతే. మాకు సైడ్ కాలువలు కావాలండి, రోడ్లు లేవు చూసారు కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చి పడిపోతున్నారు, రోడ్లు లేవండి.
మీరు చెప్పండి, చెప్పండి అమ్మా, చెప్పండి.
బడి అప్పుడే మా అబ్బాయి కాలేజ్ చదువుతున్నాడండి, అప్పటి నుంచి బడి లేదండి. ఈ బడి కోసం కొంచెం కేర్ తీసుకోండి మేడం గారు. మా ఊర్లో ఏ సమస్య ఉందో చెప్పుకున్నాడు, కొంచెం కేర్ తీసుకోవాలి.
అలాగే ఇప్పుడే నేను మీ ఊరు వచ్చాను, చూశాను కాబట్టి స్వయంగా నాకు తెలిసింది ఇట్లా రోడ్డు అక్కడ ఇబ్బందే. ఇప్పుడు ఒకళ్ళు నేను రోడ్డు మా పిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పి మీరు అందరు సపోర్ట్ చేస్తే రోడ్డు అవుతుంది, సరేనా?
లేదండి, వేయండి, సపోర్ట్ చేస్తామండి.
సరే, ఆ రోడ్డు నేను శాంక్షన్ పెట్టిస్తాను. డ్రైనేజ్ కూడా ఇప్పుడు చూసాను కాబట్టి కొత్త డ్రైనేజ్ మనం పెడదాము. ప్రజెంట్ మన దగ్గర డబ్బులు మనం చేయలేకపోయాం. ఓన్లీ పెద్ద రోడ్లు మాత్రం అయినాయి. పంచాయతీ ఎన్నికలు అయిన వెంటనే మనకి పంచాయతీకి కొంచెం ఫండ్ శాంక్షన్ చేస్తారు, తెలుసు కదా. పంచాయతీ నిధులు సర్పంచ్ అకౌంట్లో పడతాయి. గతంలో చూస్తే డబ్బులేం లేక వాళ్ళు ఏం చేయలేదు. ఈ సంవత్సర కాలంలో మనం ఓన్లీ పెద్ద పెద్ద వర్కులు చేసింది తప్ప చిన్న చిన్న వర్కులు ఏమీ జరగలేదు. తర్వాత అంగన్వాడీ కేంద్రాలు అంటే కేంద్రం నుంచి మనకు శాంక్షన్ అవ్వాలి. మనం వచ్చి సంవత్సర కాలం అవుతుంది. ఈ సంవత్సరంలో నేను నెక్స్ట్ ఏదైనా అంగన్వాడీ బిల్డింగ్లు పెట్టండి శాంక్షన్ అంటే ఖచ్చితంగా ఈ బిల్డింగ్ నేను పెట్టిస్తాను, సరేనా? 50 మంది పిల్లలు ఉన్నారు, ఎక్కువ మంది ఉన్న దగ్గర ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కనుక ఖచ్చితంగా ఈ బిల్డింగ్ పెట్టించే బాధ్యత నాది, సరేనమ్మా? ఓకే,
అదే మెయిన్ మాత్రం ఇది మీరు చాలా ఇది తీసుకోవాలండి.
అలాగే అలాగే. చూసారు కదా,
మేడం మేడం నమస్కారం అండి. ఒకసారి ఇలా పై పై ఒకసారి వెళ్ళండి, ఒకసారి వెళ్ళండి.
పింఛన్ వస్తుందా?
లేదండి, అందుకండి
అది అక్కడ
లేదండి.
ఎందుకు ఫస్ట్ నుంచే లేదా పెన్షన్? ఏ నీ కాగితాలు
ఇల్లు కూడా లేదండి, ఉంటాకి స్థలం కూడా లేదు.
ఎంతమంది ఉంటారు? ఈ మామ ఒకటే ఉంటుందా?
ఇద్దరు కొడుకులండి, మామ అయితే కొడుకులు వాళ్ళ సంసారాలు చేసుకుంటున్నారు.
మీ ఆయన గారు నువ్వే ఉంటారా? పంచాయతీ సెక్రటరీ వచ్చారా చూడండి, వెల్ఫేర్ కానీ.
పంచాయతీలు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు? వేశారు కదా, పదవులు ఇచ్చారు కదా, చెప్పలేరా?
అలా ఎట్లా మీ వయసు? మీరు ఏ క్యాస్ట్ వస్తారు?
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు.
మేడం ఒకసారి మేడం.
వయసు ఏమైనా
73 ఉందండి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్.
73 అంటే పులపడి ప్రభాస్ 51 వస్తుందా?
73. అంటే ఇయర్ అండి.
51 వస్తుంది. 51 సంవత్సరం.
చెప్తాను మేడం. అంటే 1973 ఉంది కదండి.
51 సంవత్సరం వస్తుంది.